రమేష్ కన్నెగంటి గారు, how is your health sir?
Yeah yeah fine sir, thank you thank you sir, thank you.
Right sir. Ramesh కన్నెగంటి గారు, మనం చూసాం నిన్న అసోం సీఎం ఇన్ డీటెయిల్డ్గా చేసిన ఒక ట్వీట్ కానీ ప్రకటన కానీ కావచ్చు, బ్రహ్మపుత్ర నదిని మీరు ఆపలేరు, మీరు వాడుకుంటుంది, మీకు ఉన్నది thirty to thirty five percentage మాత్రమే, అది వస్తూ వస్తూ ఉపనదులు కలవటం వల్ల భారత్లోనే దాని ప్రవాహం ఎక్కువగా ఉందన్న విషయాన్ని ఆయన ప్రస్తావించారు. అయితే దీనికి ముందు ఏం జరిగిందిరా అని మనం ఆరా తీస్తే కరెక్ట్గా ఒక నాలుగైదు రోజుల కిందట Centre for China and Globalization vice president Victor జికాయిగావ్ చేసిన ప్రకటన, సింధు జలాలను భారత్ ఆపేసింది, ఏం మేము బ్రహ్మపుత్ర నదిని ఆపలేమా అంటూ ఆయన ఒక ప్రకటన చేశారు. నిజంగా అంతవరకు చైనా ఉపక్రమిస్తుందా అన్నది నా మొదటి ప్రశ్న. రెండు, బ్రహ్మపుత్రను ఆపితే మనం ఎఫెక్ట్ అవుతుందా? బ్రహ్మపుత్రను ఒకవేళ ఆపే లాంటి చర్యకు పాల్పడితే మనం ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి?
బ్రదర్ సతీష్, చాలా ఇంపార్టెంట్ ప్రశ్న క్వశ్చన్స్ లేవనెత్తారు మీరు. హండ్రెడ్ పర్సెంట్ రెండు రెండు దేశాల మధ్య ఈ వాటర్ డిప్లొమసీ ఏదైతే ఉందో, వాటర్ డిప్లొమసీ కనుక ఫెయిల్ అయితే అదొక వాటర్ వార్ గా పరిణామం చెందే క్రమం తప్పనిసరిగా మనం రెడీ అయి ఉండాలి. ఎందుకంటే భారతదేశానికి చైనాకి మధ్య ఉన్న geo political, geo strategic, security, defence, bilateral issues మొత్తంగా తీసుకున్నప్పుడు, పరిగణలో తీసుకున్నప్పుడు చైనా యొక్క ఇంటెంట్ కానీ, చైనా కంటెంట్, చైనా క్యారెక్టర్ని మనం గమనించినప్పుడు communist party led China hundred percent ఏమైనా చేసే అవకాశం ఉన్నది. కాబట్టి we have to be very well prepared for any kind of eventualities అనేది మట్టికి ఒక underlying situation number one. Number two, అన్నిటికన్నా ముఖ్యమైనది బ్రహ్మపుత్ర హైట్లో ఉండటం మూలాన అది టిబెట్ చైనా పైనుంచి కిందకి మనకి భారతదేశం లోపలికి రావడం మూలంగా తప్పనిసరిగా చైనా ఒక రకంగా ఆపే అవకాశం ఉంటుంది. Definitely there is every every possibility. కాబట్టి మనము ప్రిపేర్ అయి ఉండటం చాలా ఇంపార్టెంట్. ఎందుకు పాకిస్తాను చైనా మీద ఒత్తిడి తీసుకురావచ్చు, చైనా పాకిస్తాన్ ఒత్తిడిని ఒక సాకుగా తీసుకొని, ఒక ఎలిబిగా, ఒక ఒక కాజ్గా తీసుకొని ఆ మీరు చేపట్టిన సింధు నది జలాల విరమణ ఏదైతే ఉన్నదో ఆ water sharing between India Pakistan, దాని మూలంగా మా పాకిస్తాన్ మా మా చైనా కూడా దెబ్బ తగులుతుంది. ఎందుకంటే చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ద్వారా త్రూ పాకిస్తాను మా చైనా నుంచి ఎన్నో లక్షల కోట్ల విలువైన గూడ్స్ గ్వాదర్ పోర్టుకి చేరుకోవడానికి మా చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ఉపయోగపడుతుంది. మీరు దాన్ని ఆ మీరు పాకిస్తాన్ ఇబ్బందుల్లో పెడతాం ఇబ్బందిలో పెడతాం మూలాన ఏది సింధు నది జలాల ద్వారా దాని ఎఫెక్ట్ మా మీద పడుతుంది. కాబట్టి మేము కూడా తప్పనిసరిగా బ్రహ్మపుత్రకి మేము చెక్కు పెడతాం ద్వారా ఆ ఎఫెక్ట్ మీ మీద కూడా పడుతుంది. మీ యొక్క ఉత్తరప్రదేశ్ కానీ, మీ యొక్క నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కానీ, ఇబ్బందికి గురవటం మూలాన భారత్ కూడా మీరు కూడా ఇబ్బందికి గురవుతారనే పాయింట్ ని తప్పనిసరిగా చైనా వాడే అవకాశం ఉన్నది.
ఒకవేళ వాడే అవకాశమే ఉంటే మనం ఎలా రెస్పాండ్ అవ్వాలి, మన ప్రిపేర్డ్నెస్ ఎలా ఉండాలి?
Very good sir, very good very good brother, మంచి పాయింట్. మనం ఎలా ఉండాలి అనే దాని మీద ఇప్పుడు ఇమ్మీడియట్ గా మనం అంటే రాత్రికి రాత్రి ఓవర్ నైట్ నదులు మనం క్రియేట్ చేయలేం. కాకపోతే మనము ఒక కొత్త ట్రేడ్ ఆఫ్, ట్రేడ్ ఆఫ్ అంటే ఒక కొత్త డీల్ ని చైనాతో మాట్లాడుకోవాలి. నదిని అయితే క్రియేట్ చేయలేం కానీ బ్రహ్మపుత్ర ప్రవాహాన్ని అయితే మనం క్రియేట్ చేయలేం కానీ రాత్రికి రాత్రి. కానీ చైనాతో నెగోషియేట్ చేసుకునే ఆ ఎంగేజ్మెంట్, డిప్లొమాటిక్ ఎంగేజ్మెంట్ అంటారా, పొలిటికల్ ఎంగేజ్మెంట్ అంటారా, లేదా ఎకనామిక్ ఎంగేజ్మెంట్ అంటారా, ఒక ప్యాకేజ్ మాట్లాడుకోవాలి చైనాతో. సో దాని పరంగా మనం చైనాని ఎంగేజ్ చేయాలి. ఈ what to talk with China, when to talk, how to talk and what are the important trade offs. Trade off అంటే ఇచ్చిపుచ్చుకోవటం తెలుగులో, ఏమి ఇవ్వాలి ఏం పుచ్చుకోవాలి, ఏమి ఇవ్వాలి ఏం పుచ్చుకోవాలి అనే దాని మీద ఆబ్వియస్లీ మొత్తం డీటెయిల్స్ ఇప్పుడు నేను మీకు చెప్పకపోయినా కొన్ని డీటెయిల్స్ చెప్తాను. మిగతావి కన్సర్న్డ్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు, finance minister, and doctor S Jaishankar గారు, లేదా అజిత్ దోవల్ గారు, national secretary adviser to the honourable prime minister, వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది. నా వరకు నా స్థాయిలో, నా పరిమితిలో, నా పరిధిలో నేను చెప్పేది అంశాలు ఏంటంటే, చైనాతో మనం ఇప్పుడు ఏం చెప్పాలంటే, మీరు గనక తీవ్ర స్థాయిలో మీరు ప్రతిస్పందించి పాకిస్తాన్ని నమ్ముకొని, మీరు సిపెక్ని నమ్ముకొని, మీరు గనక మాకు బ్రహ్మపుత్ర నది మీద మాకు రావాల్సిన రైట్ కైండ్ ఆఫ్ షేర్ని మీరు ఆపితే మేమేం చేస్తామంటే ఐమెక్ అంటారు. ఐమెక్ అంటే India Middle East Europe economic corridor మనం నిర్మించాం. దేనికి వ్యతిరేకంగా? బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్కి వ్యతిరేకంగా మనం నిర్మించాం. ఆ బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ లో భాగంగా చైనా ఒక డెబ్బై మందితో డెబ్బై ఐదు దేశాలతో సంతకం పెట్టించుకుంది. ఏది వాళ్ళకి ఫర్గా, చైనాకి ఫర్గా. వాళ్ళని మేము ఇన్ఫ్లుయెన్స్ చేసి కొంతమందిని ఆ బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ నుంచి కూడా బయటికి లాగే ప్రయత్నం చేస్తాము అని చెప్పటం ఒక ఎత్తు. అంటే ఒక రకంగా ఆ విధంగా మనం ఒక చిన్న థ్రెట్ ఇవ్వాలి వాళ్ళకి.
ఓకే.
రెండోది ఏం చేయాలి అంటే, మీకు ఎన్ని ఎందుకు అన్నెసరీ రిస్క్లు, పాకిస్తాన్ డిపెండబుల్ యాలీ కాదు, Pakistan is a failed state, Pakistan నమ్ముకోవటం మూలన మీరు కూడా కూరుకుపోతారు అధపాతాళలోనికి అని చెప్పడంతో పాటు మీకు మనకి మధ్య ఉన్న బోర్డర్ డిస్ప్యూట్స్ లో మనం కలిసి కూర్చొని మాట్లాడుకుందాము అనేది రెండో పాయింట్. మూడో పాయింట్ అన్నిటికన్నా ముఖ్యంగా మీ ఎకనామిక్ ఎంగేజ్మెంట్ ఏవైతే ఉందో తైవాన్ విషయంలో కానీ, మిగతా వియత్నాం విషయంలో కానీ, మిగతా సౌత్ కొరియా విషయంలో కానీ, జపాన్ విషయంలో కానీ, అక్కడ మేము కొంత మేము డిప్లొమాటిక్గా కొంత స్ట్రాటజిక్ సైలెన్స్ మెయింటైన్ చేస్తాము in relation to your issues with those countries అని ఆ విధంగా స్లోగా చైనాని కొంత ఎంగేజ్ చేసే అవకాశం ఉంది. సో you know Satish గారు, మీరు చాలా సీనియర్ జర్నలిస్టు.
సార్,
మనము ముఖ్యంగా విదేశీ వ్యవహారాల్లో కొన్నిటిని మాత్రమే పబ్లిక్ మీడియాలో మాట్లాడుకోగలము.
అవును,
మిగతా విషయాల్ని మాట్లాడుకుంటే అది అది work out అవ్వదు మన దగ్గర.
absolutely I agree, absolutely I agree. అయితే ఇప్పుడు ఇప్పుడు నేను ప్రస్తావిస్తుంది ఏంటంటే, ఇప్పుడు చైనాకి భారత్ చాలా బిగ్ మార్కెట్.
అవును,
ఇలాంటి చర్యలకు ఒకవేళ పాల్పడితే, ఒకవేళ చైనా తోక జాడిస్తే ట్రేడ్ పరంగా మనం ఎలాంటి షాక్ ఇవ్వచ్చు, ఎలా ఏ విధంగా ఎఫెక్ట్ చేయగలం చైనాని?
ఓకే. ముఖ్యంగా మనం మనమైతే మ్యానుఫ్యాక్చరింగ్ స్పేస్ లో కానీ మిగతా సర్వీస్ సెక్టర్ స్పేస్ లో కానీ మనము చైనా మీద తప్పనిసరిగా డిపెండ్ అవుతున్నాము. But at the same time China కూడా వాటి యొక్క ఫినిష్డ్ ప్రొడక్ట్స్ అమ్ముకోవటానికి భారత్ ఒక పెద్ద మార్కెట్ గా ఉన్న మాట వాస్తవం. కాబట్టి మనము కొన్ని ట్రేడ్ శాంక్షన్స్, ఎకనామికల్లీ కొన్ని బిజినెస్ శాంక్షన్స్ చైనా మీద విధించే అవకాశం విధించాలి, ఒకవేళ బ్రహ్మపుత్రాన్ని కనుక అది స్టాప్ చేస్తే నది పరివాహాన్ని.
ఓకే.
సో ఎందుకంటే ఆల్రెడీ చైనా చాలా డెట్ డెట్స్ విషయంలో చాలా కూరుకుపోయింది. అది కూడా ఇంటర్నల్ గా కూడా చైనా పరిస్థితి ఏం బాగోలేదు, ఇంటర్నల్ గా అంతర్గతంగా చైనాలో పరిస్థితి. కాబట్టి ఆర్థికంగా కూడా అమె ఇండియా లాంటి పెద్ద బిగ్ మార్కెట్ ని కోల్పోతే చాలా ఆర్థికపరమైన నష్టం చైనాకు వస్తుంది అనే విషయం చైనాకి బాగా షీ జిన్పింగ్ అర్థమవుద్ది, అర్థమైంది కూడా.
ఓకే ఓకే
అందుకనే చాలా జాగ్రత్తగా మనతో మీరు గమనిస్తే గాల్వాన్ వ్యాలీ దగ్గర నుంచి ఒకటి రెండు సంవత్సరాలు మనం కొద్దిగా మన ఇద్దరు అంటే చైనాకి ఇండియాకి మధ్య రిలేషన్స్ టఫ్ గా ఉన్నా ఈ మధ్య కాలంలో చాలా వరకు వాళ్ళు మనం చెప్పినట్టు ఎంతో స్టార్ట్ అయింది. మీరు గమనించే ఉంటారు, లాస్ట్ వన్ ఇయర్ నుంచి భారత్ అండ్ చైనా రిలేషన్స్ కొంత కోఆపరేటివ్ గా ఉన్నాయి లాస్ట్ వన్ ఇయర్ నుంచి. అంత ముందర బాగా ఇదిగా ఉంది.
కానీ మొన్న ఆపరేషన్ సింధూరు ఆ సమయంలో కొంత పాకిస్తాన్కు సపోర్ట్ చేసింది కదా.
హండ్రెడ్ పర్సెంట్ మిలిటరీ పరంగా చేసిందని మన దగ్గర ఇంటెలిజెన్స్ ఉంది. చైనా చేసింది పరోక్షంగా ప్రత్యక్షంగా అని కూడా మనకు తెలిసింది, చైనాకు అర్థమైంది.
అవును,
అందుకనే వాళ్ళు మనతో ఈ మధ్యకాలంలో ఆపరేషన్ సింధూర్ తర్వాత మీరు గమనించే ఉంటారు, మన ఫారెన్ మినిస్టర్, మన ఫారెన్ సెక్రటరీ, మన ఫారెన్ ఆఫీసర్స్ ఆ అమెరికాలో పెద్ద స్థాయి వ్యక్తులతో కూడా కొంత నిర్మాణాత్మకమైన కన్స్ట్రక్టివ్ డైలాగ్ ఒకటి చేపడితే వాళ్ళు కూడా చాలా ముందరకు వచ్చారు.
ఓకే.
వాళ్ళకి అర్థమైంది that they are been caught అని.
Okay,
That's why they have come together. అదండి.
రైట్. అంటే చైనా చైనా అసలు ఇలాంటి ఇనిషియేటివ్కి ఛాన్స్ ఉందా, తీసుకుంటుందా ఇలాంటి పరిణామాల నేపథ్యంలో? బ్రహ్మపుత్రను ఆపేంత స్థాయి పెద్ద నిర్ణయానికి ఉపక్రమిస్తుందా?
సార్, అది చాలాసార్లు చెప్పినట్టు Satish sir, anything can happen in international relations.
Okay right right
No permanent friends, no permanent enemies. We have to be prepared. అది బ్రహ్మపుత్రాని ఆపుద్దా ఆపదా అనే దాని మీద, బ్రహ్మపుత్రాన్ని ఆపిందే అనుకోని ఎలా preparedness ఉంటామో అలాంటి ప్రిపేర్డ్నెస్ తో ఉండాలి.
right
So we have to be like that.
right right thank you Ramesh కన్నెగంటి గారు.